ఓం భగవతే వాసుదేవాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః.
అందరికీ నమస్కారం. నా పేరు మహేష్, మీరు చూస్తున్నారు రైడర్ మహేష్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు నేను భక్తరామదాసు మేనమామలు అక్కన్న మాదన్నలు కట్టించిన శ్రీ విష్ణు మరియు శివాలయంకి అయితే వచ్చాను. ఈ ఆలయం ఐదు వందల సంవత్సరాల క్రితం కట్టించిన ఆలయం అనమాట. ఈ ఆలయం మనకి ఉద్దెమర్రీ అనే విలేజ్లో అయితే ఉంటుంది. మూడుచింతలపల్లి మండలం, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ అనమాట ఇది. సో ఇప్పుడు నేను ఆలయం లోపలికి అయితే వెళ్తాను, ఎలా ఉందో మీకు చూపిస్తాను. సో వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ సపోర్ట్ అయితే చేయండి. So get back to my video. ఇప్పుడు టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం మనము. ఇది వెంకటేశ్వర స్వామి ఆలయంకి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో లోపలికి అయితే వెళ్దాం ఇప్పుడు. సో మనకు ఎదురుగా ఆలయం అయితే కనిపిస్తుంది. ఆలయం చుట్టూ మనకి ఒక రాతి ప్రహరీ గోడ అయితే నిర్మించారు అప్పుడు. ఇక్కడ మనకి ఎత్తైన ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనం మెయిన్ టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం, చూపిస్తాను ఎలా ఉంటుందని కూడా. సో ఇప్పుడు మీకు స్వామివారిని దర్శనం అయితే చేపిస్తాను. ముందు మనకి ఆలయం అయితే ఇట్లా ఉండేది. సో ఇట్లా ఉన్న ఆలయం ఇప్పుడు ఎలా ఉందనేది చూపిస్తాను. సో అలా ఎందుకైందని కూడా మీకు చెప్తాను. ఇప్పుడు ఆలయం లోపలికి వెళ్ళి ఎలా ఉందో మీకు చూపిస్తాను, చూడండి.
హరి ఓం. ఓం భగవతే నారాయణాయ నమో నమః. హరి ఓం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగేశ్వరో భయభవహరం సర్వలోకైకనాథం. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత సర్వవిఘ్నోపశాంతయే. శ్రీకాంతాయ కళ్యాణ దేవాయ నిధయే నిధేర్దినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. హరి ఓం. ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం భగవతే వాసుదేవాయ నమః. త్రివిక్రమాయ నమః.
స్వామివారి దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. మీరు కూడా చూసారు ఎలా ఉందనేది కూడా. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మనము వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకొని బయటకైతే వచ్చినాము. ఈ ఆలయ చరిత్ర చూసుకుంటే అక్కన్న మాదన్నలు కట్టించిన ఆలయం అనమాట ఇది. తర్వాత కొన్ని రోజులకి అంటే కొన్ని సంవత్సరాలకి రజాకార్ల దాడిలో ఈ ఆలయం అయితే చోరికి గురి గురైంది. ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ తీసేసి ఈ ఆలయంలో పూజలు జరగకుండా అయితే చేశారు వాళ్ళు. అప్పుడు నలభై ఏళ్ళ క్రిందట ఈ గ్రామ సర్పంచ్ అప్పుడు ఇక్కడ ఈ ఆలయానికి పాత వైభవాన్ని తీసుకురావాలని ఇక్కడ ఉన్న ఈ స్వామివారి విగ్రహాన్ని తిరుపతి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగిందనమాట. సో అప్పటి నుంచి ఇక్కడ రెగ్యులర్గా పూజలు అయితే జరుగుతూ వస్తున్నాయి. ఇప్పుడు మనం శివాలయంకి అయితే వెళ్దాం. మనకి రెండు టెంపుల్స్ పక్క పక్కకే ఉంటాయి అనమాట. ఇట్లా రావచ్చు. సో మీకు బయట నుంచి వస్తే ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను ఇప్పుడు. ఈ ఎంట్రన్స్ వెంకటేశ్వర స్వామి ఎంట్రన్స్ అనమాట. సో ఇలా మనం వెళ్తే ఇక్కడ మనకి శివాలయం ఎంట్రన్స్ అయితే ఉంటుంది. సో లోపల నుంచి అయితే వెళ్ళొచ్చు, కానీ మీకు ఒక బయట నుంచి ఎలా ఉంటుందని చూపించడానికి అయితే బయటకు వచ్చాను నేను. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఒక మనకి ధ్వజస్తంభం లాగా అయితే ఉంది. ఇది ఒక చెట్టు అనమాట. ఇంత పెద్ద చెట్టు అసలు ఎక్కడి నుంచో తెచ్చారు, ఇది ఇక్కడ పెట్టేశారు దీన్ని. మరి ప్రతిష్ట ఎప్పుడు చేస్తారో చూడాలి. చాలా అంటే అక్కడ వరకు అయితే ఉంది. ఇప్పుడు శివాలయంలోకి అయితే వెళ్దాం మనము. శివయ్య దర్శనం అయితే చేసుకుందాం. ఇప్పుడు శివయ్య దర్శనం అయితే చేసుకుందాం మనం. ఓం నమః శివాయ. ఇప్పుడు లోపలికైతే వెళ్దాం. ఇక్కడ మనకి గణపతి విగ్రహం అయితే ఉంది. ఓం నమః శివాయ. ఇప్పుడు మనం శివాలయం లోపలైతే ఉన్నాం అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ శివలింగం మనకి కాశీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు.
ఈ ఆలయము ఈ ఆలయమైనా కానీ అక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయమైనా కానీ అక్కన్న మాదన్న కట్టిన తర్వాత ఈ రజాకార్ల దాడిలో ఈ ఆలయంలోని విగ్రహాలను ధ్వంసం చేసేసి చోరీ చేసి అయితే పెట్టారు. తర్వాత కొన్ని ఏళ్ళ వరకు కూడా ఈ ఆలయంలో ఎటువంటి పూజలు జరగలేదు, ఎటువంటి దేవత మూర్తులు అయితే లేరు ఇక్కడ. ఈ మధ్యలో అంటే లైక్ ఫార్టీ ఒక నలభై సంవత్సరాల క్రితం అక్కడున్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తిరుపతి నుంచి తీసుకొచ్చి ఇక్కడ గ్రామస్తులు అయితే ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ కనిపిస్తున్న శివలింగాన్ని దాదాపు రెండు వేల పదిహేనులో అనుకుంటా అప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కాశీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా శివానుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఆలయంలో ప్రతి శనివారం అన్నదానం అయితే నిర్వహిస్తారు. సో దానికి ఎవరైనా దాతలు విడివిడిగా డొనేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ లిస్ట్ అయితే ఉంది కదా, సో మీరు ఇక్కడ క్యూఆర్ ద్వారా చేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కూడా మీరు కాంటాక్ట్ అయ్యి చేయవచ్చు. టెంపుల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ టెంపుల్కి పక్కకి మనకి వాగైతే ఉంటుంది. సో అక్కడ కూడా వెళ్దాం తర్వాత మనమైతే. ఇప్పుడు ప్రజెంట్ టెంపుల్లో చాలా ప్రశాంతంగా అయితే ఉంది. శివయ్య అనుగ్రహం అయితే నా మీద అయితే ఖచ్చితంగా ఉండాలని కోరుకుంటున్నాను. శివయ్య దర్శనం అయితే అయిపోయింది. చాలా మంచిగా అనిపించింది లోపల మనకి. సో ఇప్పుడు మనం ఆలయం చుట్టూ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనం ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర అయితే ఉన్నాం అనమాట. సో ఇప్పుడు మనం ఇట్లా ఇక్కడ నుంచి వెళ్ళి మనం ఒక శివాలయం దగ్గరికి అయితే మళ్ళీ కలుద్దాం. టెంపుల్ చాలా అంటే చాలా బాగుంది అసలు. ఇది టెంపుల్ వెనుక భాగం అండి. అసలు టెంపుల్ చుట్టూ ఇలా మనకి గోడ అయితే ఉంటుంది. మనం ఒక కోట మధ్యలో ఉన్న ఫీలింగ్ అయితే మనకు వస్తుంది ఇక్కడ వస్తే. ఈ టెంపుల్ అయితే చూసుకోవచ్చు. టెంపుల్ చుట్టూ మన రాతి గోడ మన కోటలకి కడతారు కదా, సో ఆ విధంగా అయితే కట్టారు. చాలా బాగుంది. సో ఇది శివాలయం అండి. ఇది మనకి వెంకటేశ్వర స్వామి ఆలయం. సో మనం లాస్ట్ టైం కూడా వెళ్ళాం కదా శ్రీ రంగనాథ స్వామి మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంకి. సో ఆలయాలు కూడా సేమ్ ఇలాగే ఉంటాయి. ఇక్కడ ఒకటి ఇట్లా ఒకవైపు వెంకటేశ్వర స్వామి, మరోవైపు రంగనాథ స్వామి అయితే ఉంటారు మనకి. ఇక్కడ శివపార్వతుల విగ్రహాలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఓం నమ శివాయ. ఇది శివాలయం పక్కకి అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు ఎలా ఉందనేది కూడా. ఇక్కడ కొబ్బరి చెట్లు చాలా బాగున్నాయి.
రజాకార్ల దాడిలో ధ్వంసమైన ఆలయాలు ఎన్నో ఉన్నాయన్నమాట. సో ఆ దాడిని తట్టుకున్న ఆలయాలు కొన్ని ఉన్నాయి. సో వాటన్నిటి కూడా వాటన్నిటికి కూడా పునర్వైభవం తీసుకురావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆలయం పక్కకి ఉన్న వాగు దగ్గరికి అయితే వెళ్దాం మనమైతే. సో ఇదే అనమాట వాగు. ఈ ఈ వాగు స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి మనకు షామీర్పేట లేక్ ఉంది కదండి, అక్కడ నుంచి అయితే ఈ వాటర్ అయితే మనకి భువనగిరి వరకు అయితే వెళ్తాయి ఈ వాటర్. మనకి శివాలయం పక్కకే ఈ వాగు అయితే ఉంటుంది, ఉద్దెమర్రీ వాగు. సో ఇలాంటి వాగు పక్కకి లేకుంటే ఒక నది పక్కకి ఒక దేవాలయం ఉండడం అనేది చాలా అద్భుతమైన విషయం అనమాట. సో చూసుకోవచ్చు వాగు అనేది ఎలా ఉందనేది. సో చాలా పెద్దగా అయితే ఉంది. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి మనకి రెండు రోడ్లు అయితే ఉంటాయి అనమాట. ఒకటి సికింద్రాబాద్ నుంచి ఈసీఎల్ మీదుగా ఈ ఉద్దెమర్రికి రావచ్చు. ఇంకొక రోడ్డు మార్గం వచ్చేసి సికింద్రాబాద్ నుంచి అల్వాల్ షామీర్పేట మీదుగా ఈ దేవాలయంకి చేరుకోవచ్చు. సొంత వాహనాల్లో ఈ దేవాలయంకి వచ్చేవారి కోసం ఈ గూగుల్ మ్యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూసి చూసి వెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఇంకా వస్తాయి మన ఛానల్లో. శ్రీ వెంకటేశ్వర స్వామి మరియు శివానుగ్రహాలు ఈ వీడియో చూస్తున్న అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో మొత్తం చూసిన వారు ఓం నమో వెంకటేశాయ అని మరియు ఓం నమ శివాయ అని కామెంట్ అయితే చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సైనింగ్ ఆఫ్, నేను మహేష్. బాయ్ బాయ్, జై హింద్.